చైనా ఎలా తన సొంత browser, search engine, AI, social ఎకోసిస్టమ్ని నిర్మించుకుంది? భారత్ ఎందుకు వెనుకబడింది? నేటి చైనాలోని ఇంటర్నెట్ చూస్తే అది ఒక సమాంతర ప్రపంచంలా అనిపిస్తుంది. గూగుల్, ఫేస్బుక్, అమెజాన్ల బదులుగా అక్కడ బైడు, వీచాట్, అలీబాబా, డోయిన్ ఇలాంటివి కనిపిస్తాయి. హువావే క్లౌడ్ వంటి దిగ్గజ సంస్థలు కూడా ఇందులో ఉన్నాయి. ఇది ఒక్కరోజు జరిగిందా అంటే జరగలేదు. మంచి కంపెనీలు, బలమైన ప్రభుత్వ విధానాలు, చైనాలోని భారీ మార్కెట్ సహకారంతో అడుగు అడుగుగా ప్రతి ఒక్క అవసరాన్ని మెట్టు మెట్టుగా వాడుకొని అతిపెద్ద టెక్ సౌదాన్ని నిర్మించుకోవడం జరిగింది చైనా. 1900 చివరిలో, 2000 ప్రారంభంలో చైనా ఒక గ్రేట్ ఫైర్ వాల్ని ఏర్పాటు చేసింది. దీని అర్థం విదేశీ వెబ్సైట్లు, యాప్స్లని బ్లాక్ చేయటం, పరిమితం చేయటం లేదా కఠినమైన స్థానిక నిబంధనల్ని పాటించేలా చేయడం. చైనా ప్రజలకు స్థానిక సేవలే ఏకైక మార్గమయ్యాయి తద్వారా. దీనివల్ల స్థానిక టెక్ కంపెనీలకు రక్షితమైన ప్రాంగణం లభించింది. చైనీస్ భాష ఇంగ్లీష్కి పూర్తిగా భిన్నం. సెర్చ్ ఇంజిన్ల అక్షరాలు, స్లాంగ్, సాంస్కృతిక అర్థాలను అర్థం చేసుకోవాల్సి వచ్చింది. 2000లో స్థాపించబడినటువంటి బైడు ఈ విషయాన్ని గూగుల్ కంటే బాగా అర్థం చేసుకుంది. అది చైనాకు డిఫాల్ట్ సెర్చ్ ఇంజిన్గా మారి మ్యాప్స్, ఫోరమ్స్, తన సొంత వికీపీడియా వరకు విస్తరించింది. ఇది చైనా ఇంటర్నెట్ నిర్మాణానికి తొలి బలమైన స్తంభంలాగా ఉపయోగపడింది. స్మార్ట్ ఫోన్లు విస్తృతముగా ఉపయోగించబడడం మొదలైన తరువాత మొబైల్ బ్రౌజర్లు కోట్లాది మంది ఇంటర్నెట్కు వెళ్ళేటటువంటి ద్వారాలుగా మారాయి. UC browser, 360 secure browser, Tencent యొక్క QQ browser లాంటి బ్రౌజర్లు తక్కువ ధర ఫోన్లలో ముందుగానే ఇన్స్టాల్ అయ్యేవి. వీటిల్లో search, news feed, app store అన్నీ ఉండేవి. 2014లో అలీబాబా యూసీ వెబ్ని కొనుగోలు చేసి తన ఈ కామర్స్ సామ్రాజ్యానికి అనుసంధానించింది. ఇక నిజమైన గేమ్ చేంజర్ వీచాట్. 2011లో చాట్ యాప్గా ప్రారంభమై తరువాత వీచాట్ పే, షాపింగ్, గేమ్స్, ప్రభుత్వ సేవలు కూడా ఇందులో కలిపింది. 2017లో మినీ ప్రోగ్రామ్స్ని కూడా ప్రారంభించింది. డౌన్లోడ్ అవసరం లేకుండా వీచాట్ లోపలే నడిచే చిన్న యాప్స్ అన్నమాట. ఇప్పుడు చైనాలో ఈ వీచాట్ నుండే ఫుడ్ ఆర్డర్స్ చేయటం, డాక్టర్ బుకింగ్, బిల్లు చెల్లింపు, షాపింగ్ అన్నీ జరుగుతున్నాయన్నమాట. ఇది అన్నీ కలిపి ఒకే యాప్లో అనే మోడల్ను సక్సెస్ చేసింది. ఇక అలీపే మరియు వీచాట్ పే ప్రజాదరణ పొందిన తరువాత ఇంటర్నెట్ కేవలం బ్రౌజింగ్ లేదా చాటింగ్ కోసం మాత్రమే కాదు, ప్రతిదానికి ప్రధాన చెల్లింపు మార్గం కూడా అయింది. ఇది యాప్స్ను పూర్తి ఎకోసిస్టమ్లుగా మార్చింది. మీరు ఏదైనా వెతుకుతారు, కొంటారు, చెల్లిస్తారు, రివ్యూ ఇస్తారు, అంతా ఒకే ప్లాట్ఫామ్లో. 2010 మధ్య నాటికి చైనా టెక్ మహాత్రయం ఇలా నియంత్రణలోకి వచ్చింది.